మిత్రులారా నమస్తే. నిన్న అనుకోకుండా రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్టు మండలం కుంట్లూరు రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి సర్వే నెంబర్ వచ్చి 215 నుంచి 24 కలిగినటువంటి 100 ఎకరాల భూదాన భూమిలో 3 సంవత్సరాల నుంచి సిపిఐ నాయకత్వం ఇక్కడ భూ పోరాటం నడుస్తూ ఉంది. అనేక మంది 10 జిల్లాల నుంచి నిరుపేదలు, హైదరాబాద్లో ఆటో నడిపే వాళ్ళు, మరి తాపి పని చేసుకునే వాళ్ళు, అనేక మంది పేదలు నిరుపేదలంతా ఇక్కడ గుడిసెలు వేసుకొని నివాసం ఉంటారు. వాళ్ళ కనీస సదుపాయాలు లేవు. అయినా వాళ్ళు కష్టపడుకుంటా ఇక్కడనే సర్వం వాళ్ళ కుటుంబాలు, పిల్లలు సుమారుగా ఒక 1200 మంది, 8000 గుడిసెలు ఉంటే 1200 మంది పిల్లలు యూకేజీ, ఎల్కేజీ నుండి మొదలుకొని పీజీ వరకు కూడా ఇక్కడి నుంచే వాళ్ళు కాలేజీ చదువులు చదువుతూ ఉన్నారు. కరెంటు లేదు, కారు చీకట్లు హైదరాబాద్ నగరానికి కూతపేటల దూరంలో ఈ యొక్క అనాగరికమైనటువంటి ఒక ఆటవిక జీవితం గడుపుతున్న ఒక రకంగా చెప్పాలంటే ఇటువంటి దగ్గర ప్రభుత్వ సదుపాయాలు లేవు, బోర్లు వేయనీయరు. సరే, ఈ సందర్భంలో ఈ కష్టాలలో మరో పెద్ద కష్టం నిన్న ఈ యాదృచ్ఛికంగా అగంతకులు నిప్పట్టించి దీన్ని తగలబెట్టేటువంటి ప్రయత్నం చేసినారు. ఎందుకంటున్నా ఈ మాట అంటే, ఇవాళ అనేక ప్రయత్నాలు భూస్వాములు ఈ భూమి కాజేయడానికి సర్వ ప్రయత్నాలు చేసినారు. ప్రయత్నమే కాకుండా రికార్డులను ట్యాంపరింగ్ చేసి ప్రైవేట్ భూమిగా చిత్రీకరించి కోర్టులలో లిటిగేషన్ కేసులు వేసి పేదవాళ్ళకు దక్కాల్సిన భూమి దక్కకుండా సర్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కొంతమంది అధికారులు, పోలీసులు కానీ రెవెన్యూ వాళ్ళు కానీ తొత్తులుగా వాళ్ళకి ఆ భూస్వాములు పనిచేస్తూ ఉన్నారు. కొంతమంది ఏమో మరి రెగ్యులర్గా ఉన్నారు, వాళ్ళు ప్రజల పట్ల ఒక మానవత్వం ఉన్న అధికారులుగా చాలామంది అధికారులు పనిచేస్తూ ఉన్నారు, సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. కానీ కొంతమంది క్రూరంగా వ్యవహరిస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళకి ఏ అవకాశాలు తీసేయడానికి సకల ప్రయత్నాలు చేస్తూ మరి వాళ్ళ నిన్న ఎవరైతే వాళ్ళు భూమాఫియా ల్యాండ్ గ్రాబర్సే ఆ పని చేస్తున్నారని మా యొక్క పూర్తి అనుమానం. పోలీసులకు కూడా నేను డీసీపీ గారి, సిపి గారికి కూడా ఇదే విషయాన్ని చెప్పడం జరిగింది. దీని మీద సమగ్ర ఇప్పటికే పిటిషన్ ఇచ్చి ఉన్నాం. సమగ్రమైన విచారణ జరిపించాలి, ఆ దోషులు ఎవరున్నా కఠినంగా శిక్షించమని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా. దాంతోపాటు మా జాతీయ నాయకులు నిన్న చాడా వెంకరెడ్డి గారు వచ్చి పరిశీలించిపోయినారు. ఈరోజు మా ఉన్నటువంటి ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం గారు, సిపిఐ జాతీయ సమితి సభ్యులు పెద్దలు మాజీ ఎమ్మెల్యే పల్లా వెంకటరెడ్డి గారు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మన విఎస్ బోస్ గారు, మా జిల్లా కార్యదర్శి జంగన్న గారు, సరే ఆదిరెడ్డి నా సమక్షంలో ఇదంతా వ్యవహారం చూస్తున్నా. వీళ్ళు ఈరోజు మరి వాళ్ళ చూసినారు, గుడిసె గుడిసె విజిట్ చేసి వాళ్ళ కష్టాలు, వాళ్ళ బాధలు సర్వం నిజంగా సంసారాల ఎన్ని ఉంటాయో, ఒక కిరాయి ఇంట్లో, డబల్ బెడ్రూమ్ల ఇంట్లో వాళ్ళు ఎన్ని చూసుకున్నారో ఈ గుడిసెలో కూడా వాళ్ళు మొత్తం వాళ్ళ జీవితాన్ని ఆనందం, నా సొంత కళ, నా ఆ జారడు జాగలో వాళ్ళ కుటుంబం అంతా కూడా హ్యాపీగా ఆ గుడిసెలలోనే అలానే సెల్ఫ్లు, అలానే బట్టలు, అలానే వాష్రూము, అలానే అన్ని రకాలుగా చూసుకున్నటువంటి తరుణంలో ఇక ఘోరాతి ఘోరం జరిగింది. పాపం ఏడుస్తూ ఉన్నారు, చాలా బాధాకరమైనటువంటి విషయం. సరే, ఇది ఈ విషయం మీద పల్లా గారు 1,00,000 రూపాయలు తాత్కాలిక సహకారం చేయమని చెప్పి డిమాండ్ చేసినారు. దాన్ని ప్రభుత్వం చేయాలి. నేను ఎంఆర్ఓ గారు వారు కూడా ప్రభుత్వం నుంచి 6,000 రూపాయలు, అదేవిధంగా ఓ 10 కిలోల బియ్యం ఇస్తామని చెప్పేసి వాళ్ళు ప్రకటించి ఉన్నారు. అవి సాలవు. పల్లగారు చెప్పినట్టు 1,00,000 రూపాయలు తాత్కాలిక సాయం ఇవ్వమని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. దీనికి ఏది ఉన్నా ఈ 8,000 కుటుంబాలకు ఎన్నడైనా మళ్ళీ గుడిసెలే ఉన్నాయి. కాబట్టి ఏ అగంతకులో ఏ శత్రువులో మళ్ళీ ఈ దుర్మార్గానికి కిరాతకానికి పాల్పడే అవకాశం ఉన్నందున ఇమీడియట్లీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని శాశ్వత పరిష్కారం ఈ పేదలందరికీ కూడా బోస్ గారు చెప్పినట్టుగా శాశ్వత పరిష్కారంగా సర్టిఫికేట్లు పట్టాలు ఇచ్చి ఆ ఇందిరమ్మ ఇళ్ల కింద వాళ్ళందరికీ కూడా న్యాయం చేస్తే బాగుంటుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని పార్టీ తరఫున డిమాండ్ చేస్తారు.